భారత చైతన్య యువజన పార్టీని స్థాపించి యాదవ జాతి అభివృద్ధికై, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికై, ఉన్నత వర్గాలకు సమతూకంగా నిలబడాలనే ఉద్దేశంతో ఈయన ఒక రాజకీయ పార్టీని స్థాపించి మనందరికీ అండగా ఉండటం మనం యాదవ జాతి గర్వించదగ్గ విషయమని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. యాదవ సోదరులారా, మనందరము గుర్తుంచుకోవాల్సింది ఒకటి, వాన చినుకు ముత్యపు స్వాతి నక్షత్రంలో ఒక ముత్యపు చెప్పుపై పడినట్లయితే స్వాతి ముత్యం అవుతుంది. అలాగే వర్షపు నీరు మంచినీరు సముద్రంలో పడినట్టయితే ఉప్పు నీరు అవుతుంది. ఈయన ఒక మంచి సదుద్దేశంతో పార్టీని స్థాపించి ఈయనకి రాష్ట్రం నలుమూలల సుడిగాలి పర్యటన చేస్తూ ఎక్కడ ఆపద ఉంటే అక్కడ నేనున్నాను అని మన రాష్ట్ర ప్రజలకు భరోసా కల్పిస్తున్న ఏకైక నాయకుడు మన బోడే రామచంద్ర యాదవ్ అన్న. వారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.